అందరికీ నమస్కారం. నిన్న రోజు కాంగ్రెస్ నాయకులు సబితా ఇంద్రారెడ్డి గురించి కొన్ని మాటలు చెప్పడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారు ఆదివారం రోజు శ్రీ శ్రీ ఓమ్స్ ఇరవై ఆరవ డివిజన్ శ్రీ శ్రీ ఓమ్స్లో వివిధ అభివృద్ధి పనులపై సమీక్షించడానికి మరియు అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవడానికి ఇరవై ఆరవ డివిజన్ శ్రీ శ్రీ ఓమ్స్ కాలనీకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు అక్కడ వచ్చి గతంలో గౌరవ మేయర్ గారు ప్రారంభించినటువంటి జిమ్మును ప్రారి మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చి ప్రారంభించడం జరిగిందని చెప్పి అవగాహన లేకుండా మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. ఫస్ట్ పాయింట్, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ముందు మీరు సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చిన వచ్చిన సమస్య ఏంది, అసలు వచ్చింది ఎందుకు వచ్చింది తెలుసుకొని మాట్లాడాలి. ముందు అక్కడ వచ్చింది కాలనీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి కాలనీలో పర్యటించడం జరిగింది, ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే అక్కడ జిమ్ముని మేయర్ గారు ఇరవై నాలుగో తారీఖు నాడు అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత అక్కడ జిమ్ అనేది ఇంకా పూర్తి కాలేదు, అప్పుడే మేయర్ గారు ప్రారంభించారు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చి మళ్ళీ ప్రారంభించారని చెప్పి అవగాహన లేకుండా మాట్లాడడం సరికాదని చెప్పి కాంగ్రెస్ నాయకులకు తెలియపరుస్తా ఉన్నా. మీరు అవగాహన పరుచుకొని ఏదైనా మాట మాట్లాడే ముందు, ఏదైనా ప్రెస్ మీట్ పెట్టే ముందు అవగాహన పరుచుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు తెలియపరుస్తా ఉన్నా. సబితా ఇంద్రారెడ్డి గారు కేఎల్ఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అయ్యా కాంగ్రెస్ నాయకులారా, ఎక్కడ కూడా అనుచిత వ్యాఖ్యలు సబితా ఇంద్రారెడ్డి గారు సబితా ఇంద్రారెడ్డి ఎక్కడ కూడా చేయలేదు. సబితా ఇంద్రారెడ్డి గారు ఏమన్నారంటే, అయ్యా నాకంటే అరవై వేల ఓట్లు తక్కువ వచ్చిన వ్యక్తికి ఈ ప్రభుత్వము స్పెషల్ ఫండు డెబ్బై ఐదు లక్షల నిధులు ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఎట్లా శాంక్షన్ ఇచ్చిందని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయ్యా కేఎల్ఆర్ గారు, గతములో ఈ కాంగ్రెస్ నాయకులకు చెప్తా ఉన్నా, గతంలో సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా ఏకవచనంతో మాట్లాడిన వ్యక్తి కేఎల్ఆర్ గారు. సబితా అని బబితా అని మాట్లాడిన వ్యక్తి కేఎల్ఆర్ గారు. సంస్కారం లేకుండా మాట్లాడిన వ్యక్తి కేఎల్ఆర్ గారు. సంస్కారంగా మాట్లాడే వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి గారు. ఒకటి మీరు ఆలోచన చేసుకోండి. గతములో కూడా వారి పేరు తీసుకోవద్దు, కానీ గతంలో కూడా ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని, ఒక మహిళని చూడకుండా ఈ యొక్క గౌరవప్రదంలో ఉన్నటువంటి ఆ మహిళ అనే వ్యక్తిని ఒక పాప అని సంబోధించిన వ్యక్తి కేఎల్ఆర్ గారు. ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసే వ్యక్తి కేఎల్ఆర్ గారు. సంస్కారం హీనంగా మాట్లాడే వ్యక్తి కేఎల్ఆర్ గారు. ఎక్కడ కూడా సబితా ఇంద్రారెడ్డి గారు కేఎల్ఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చెయ్యలేదు. ఏమన్నది ఒకటే, ఫండు అతనికి నాకంటే వాడికి అనే సంబోధించి నాకంటే ఫ్లోలో వాడికి నాకంటే అరవై వేల ఓట్లు తక్కువ వచ్చినాయి, అతనికి అతనికి ఎట్లా స్పెషల్ ఫండ్ ఇస్తారని చెప్పి అనడము. అలాంటి వ్యక్తి కాదు సబితా ఇంద్రారెడ్డి గారు. ఎప్పుడు కూడా సంస్కారంతో మాట్లాడే వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి గారు. ఇంకొక విషయం మీరు ఇక్కడ గమనించాలి. నిధుల గురించి మాట్లాడిరు. నిధులు సబితా ఇంద్రారెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో వేల కోట్లు తెచ్చి ఈ మహేశ్వరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచిన వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి గారు. అభివృద్ధి పరిచింది కాబట్టే ఈరోజు మరొకసారి విజయం సాధించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ నాయకులకు. మహేశ్వరం నియోజకవర్గం ఉన్నటువంటి పనులు కానటువంటి రెండు వందల డెబ్బై కోట్లని ఈ ప్రభుత్వం వచ్చిన వచ్చిన తర్వాత సబితా ఇంద్రారెడ్డి కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వము రెండు వందల డెబ్బై కోట్లను క్యాన్సల్ చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు వందల డెబ్బై కోట్లలో అందులో అరవై కోట్ల రూపాయలు బడంపేటకు సంబంధించినటువంటి నిధులు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరవై కోట్ల రూపాయలను, డెబ్బై ఐదు కోట్లు కాదు తేవాల్సింది కేఎల్ఆర్ గారు, అరవై కోట్ల రూపాయలని కేఎల్ఆర్ గారు స్పెషల్ ఫండ్ నిధులు ఖచ్చితంగా తేవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరవై కోట్ల రూపాయలు తెచ్చినట్టయితే నిజంగా కూడా మేమే ఆయనకు సన్మానం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది దృష్టిలో పెట్టుకోకుండా సబితమ్మ ఇంట్లోకెంచి అభివృద్ధి చేసిందా, మల్లారెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకో, అవగాహనతో మాట్లాడడం నేర్చుకో. ఎవరు కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే, సర్పంచ్ నుంచి మొదలుకుంటే, కార్పొరేటర్ నుంచి మొదలుకుంటే, కౌన్సిలర్ నుంచి మొదలుకుంటే, ఎమ్మెల్యే కాడికి అది మొదలుకుంటే ముఖ్యమంత్రి వరకు కూడా ఎవరు కూడా ఇంట్లోకించి పెట్టరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులు ప్రజల సొమ్ముతోనే ప్రజలకు మౌలిక సదుపాయాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్పి తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. అవగాహన లేకుండా మాట్లాడము సరికాదని చెప్పి కాంగ్రెస్ నాయకులకు తెలియపరుస్తా ఉన్నా. మీరు ఆలోచన చేయండి. ఈరోజు గతములో ఈ సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్లు తెచ్చి ఈ మహేశ్వరం నియోజకవర్గాన్ని, బడంగ్పేట కార్పొరేషన్ని అభివృద్ధి పరిచిందో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. బీఆర్ఎస్ నాయకులందరూ కబ్జాలు పెట్టిరని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా మల్లారెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మీకు ఆలోచన ఉంటే ఈరోజు మీ చేతులుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీ మంత్రులు ఉన్నారు. ఈరోజు ఏ ఒక్క బీఆర్ఎస్ నాయకుడు కానీ, బీఆర్ఎస్ కార్యకర్త కానీ, ఈరోజు ఏ పార్కు కానీ కబ్జా పెట్టినట్టయితే మీ ప్రభుత్వం ఉంది, బయటికి తీయమని చెప్పి మేమే చెప్తా ఉన్నాం. మీరు తీయాలే, ఎక్కడైనా కబ్జాలు కబ్జాలు పెడితే ఖచ్చితంగా తీయమని చెప్పి మేము చెప్తా ఉన్నాం. సబితా ఇంద్రారెడ్డి గారి ప్రోద్బలంతో కాదు, ఎక్కడ కూడా సబితా ఇంద్రారెడ్డి గారు ఇలా గవర్నమెంట్ ల్యాండ్స్ని కబ్జాలు చేస్తున్నారంటే ప్రోత్సహించే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఉన్న మీరు ఈ ప్రభుత్వంలో ఉన్న మీరు ఖచ్చితంగా ఈ పార్కులు ఏ నాయకుడైనా కబ్జా పెడితే ఖచ్చితంగా తీసి ప్రజలకు అందియమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు తెలిసినంత వరకు ఏ బీఆర్ఎస్ నాయకుడు, ఏ ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త ఎక్కడ కూడా ఏ పార్కు కబ్జా పెట్టలేదని చెప్పి కూడా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు అన్నద మాటని ఖండిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేఎల్ఆర్ గారిని మీరు పర్యటించినటువంటి సబితా ఇంద్రారెడ్డి మీద ప్రెస్ మీట్ పెట్టిందని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదేమైనా ప్రజల గురించి పోరాడే వ్యక్తిని ఖచ్చితంగా మీరు ఆహ్వానించండి, welcome చెప్పండి, స్వాగతించండి, పని చేయించుకుందాం, ఈ కాలనీని అభివృద్ధి పరచుకుందాం. మహేశ్వరం నిజ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే ఏకైక నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అందరం సహకారం అందించుకొని, ఒకరికొకరు అందించుకొని, ఈరోజు సబితా ఇంద్రారెడ్డి సహకారం తీసుకొని అందరం కూడా అభివృద్ధిలో పాల్గొనాలని చెప్పి అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఏది కూడా అవగాహన లేకుండా మాట్లాడితే బాగుండదు. అవగాహన చేసుకొని మాట్లాడండి, అవగాహన చూసి మాట్లాడండి. ఏదో అక్కడక్కడ అక్కడక్కడ పేపర్లలో వచ్చినట్టు దాన్ని పట్టుకొని మీరు మాట్లాడడం ఇది భావ్యం కాదని చెప్పి మరొకసారి తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
పెట్టిన ప్రెస్ మీట్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా ముఖ్యంగా మేడాన్ని విమర్శించిన సందర్భంగా ఇంకో విధంగా కూడా కార్పొరేటర్ అందరూ కూడా పార్కులు అన్నీ కబ్జా చేయడం అనేది అనడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా అల్మాస్ గూడాలే కానీ ఇంకెక్కడైనా కానీ వాళ్ళ దృష్టికి వచ్చినట్టయితే పార్కుల విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ మీ కాంగ్రెస్ పార్టీ దృష్టికి వచ్చినట్టయితే ఇమీడియట్గా ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఇమీడియట్ ఎక్కడైతే ఏ పార్క్ అయితే కబ్జా చేసారో, ఏ గవర్నమెంట్ ల్యాండ్ అయితే కబ్జా చేశారో అన్నారో అది బయట తీయండి, తీసి ప్రజలకు చూపించండి. అప్పుడు ప్రజలు నమ్ముతారు. కానీ మీ పబ్బం గడుపుకోవడానికి ఊకనే బట్టగాల్చి మీదేస్తామంటే ఊకునే పరిస్థితి లేదు. ఎట్టు పరిస్థితుల్లో దీని మీద మేము ఖండిస్తున్నాం. మీ దృష్టికి ఏదైనా వచ్చినట్టయితే ఇప్పుడున్న గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మీరు ఖచ్చితంగా తీయండి, దాంతో పాటు మీరు బయట పెట్టండి, మేము దానికి మాట్లాడతాం. అదేవిధంగా కూడా నిన్న మాట్లాడుతూ నవార్ మల్లారెడ్డి మాట్లాడుతూ గ్రీన్ బెల్ట్ గురించి మోసం చేసింది మేడం అని అనడం జరిగింది. అసలు గ్రీన్ బెల్ట్ పెట్టింది ఎప్పుడు, అది ఎవరు పెట్టింది అనేది మీరు ముందు తెలుసుకోండి. ఫస్ట్ గ్రీన్ బెల్ట్ పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ థౌజండ్ సెవెన్లో గ్రీన్ బెల్ట్ పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పోరాడుతుంది ఏకైక వ్యక్తి ఎవరనంటే సబితా ఇంద్రారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా గ్రీన్ బెల్ట్కి వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడు గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి ప్రతిసారి గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి దాని మీద పోరాడిన వ్యక్తి ఎవరనంటే సబితా ఇంద్రారెడ్డి గారు, ఉన్న కార్పొరేటర్లు అందరూ. ఏంది మేము ఎంత డెవలప్ చేసినాం, ఎంత ఫండ్ తెచ్చేసాము అనేది మీకు కనపడుతుంది. మీరు ఉత్తనే కూర్చొని ఏది పని చేయలేదంటే కాదు. మీరు ఇప్పుడు ఉన్నది గవర్నమెంట్ వచ్చిందిగా, మీరు ఇప్పుడు తీసుకురండి, మొన్న క్యాన్సిల్ చేసిన అమౌంట్ తీసుకురండి, తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టండి, పెట్టి మీరు పని చేయండి. పని చేసిన తర్వాత చెప్పండి, కానీ పని చేయకముందే మీరు ఇది చేసిండి అది చేసిండి అనేది సరి అనేది కాదు. ఈ వార్డు అంతా మీరు వెనక తీసుకోవాలి, మాట్లాడిన విధానం కరెక్ట్ కాదు. మేము ఈ విధంగా ఖండిస్తున్నాం దీని గురించి. కానీ గాలిగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. మళ్ళీ ఒకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే తీవ్రంగా ఖండిస్తున్నాం.